మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. పంచాయతీ ఎన్నికల వేళ కేసీఆర్ పార్టీ నేతలతో సమావేశమయ్యారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనపైన స్పందించారు. ఆశలు పెట్టుకొని ఆగం కావద్దని సూచించారు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదని చెప్పిన కేసీఆర్ కష్టాలు వచ్చిన సమయంలో వేరవకూడదని సూచించారు. మళ్లీ మన ప్రభుత్వమే వస్తుందని, ఇందులో ఎలాంటి అనుమానం అవసరం లేదని ధీమా వ్యక్తం చేశారు. మాజీ సీఎం కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా మారుతున్నాయి. కేసీఆర్ దత్తత తీసుకున్న ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని ఎర్రవల్లి, నర్సన్నపేట గ్రామాల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచులు, వార్డు సభ్యులు కేసీఆర్ను కలిశారు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదని, కష్టాలు వచ్చిన సమయంలో వేరవకూడదని చెప్పిన కేసీఆర్ మళ్లీ మన ప్రభుత్వమే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. పల్లెల్లో తిరిగి మంచి రోజులు తప్పకుండా వస్తాయని చెప్పుకొచ్చారు. అప్పటి వరకు అధైర్యపడొద్దని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన స్ఫూర్తి, స్వయం శక్తితో పల్లెలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు నడవాలని భరోసా ఇచ్చారు. గంగదేవిపల్లి మోడల్ను ఆదర్శంగా తీసుకొని గ్రామాల్లో ప్రజల భాగస్వామ్యంతో అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. ఎవరో ఏదో చేస్తారని, ఏదో ఇస్తారని ఆశలు పెట్టుకొని ఆగం కావద్దని సూచించారు. మోడల్ విలేజ్ గంగదేవిపల్లిని ఆదర్శంగా తీసుకొని గ్రామాల్లో ప్రజల భాగస్వామ్యంతో అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. తాము అందించిన ప్రోత్సాహం, గ్రామీణాభివృద్ధికి అమలు చేసిన పథకాలు, పల్లె ప్రగతికి అందించిన ఆర్థిక సహకారం తెలంగాణ పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతానికి తోడ్పాటు అందించాయన్నారు. అయితే అటు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపైన వచ్చే వారం స్పీకర్ నిర్ణయం వెల్లడించే అవకాశం ఉందని పార్టీ నేతలతో కేసీఆర్ చెప్పినట్లు తెలుస్తోంది. ఆ నిర్ణయం ఆధారంగా భవిష్యత్ కార్యాచరణ ఖరారు దిశగా గులాబీ పార్టీ కసరత్తు చేస్తోంది. ఖైరతాబాద్లో త్వరలో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమైనట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాలకు హాజరుపైన చర్చ జరిగినట్లు తెలుస్తోంది.